Hi friends, welcome back to our channel Smart Vinod Vlogs. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో కాకి ఇప్పుడు అయితే ఇప్పుడే మిద్ది మీద. సో హాయ్ చెప్పు మరమ్మా, గుడ్ మార్నింగ్ అను అను.
అమ్మ
అమ్మ కొట్టినా, అమ్మ కొట్టేది కదా.
అమ్మ
యా కొట్టలేదండి, ఊకే చెప్తుంది కానీ కసురుకుంటే ఇంకొట్టారని చెప్తుంది అనమాట. సో
అక్క అక్క కాకి
అటు చూడు, మీ అమ్మ వచ్చి డాడీ, మీ అమ్మగా
అమ్మ
డాడీ హాయ్.
ఏ పిలుతామంటే అన్నవా?
వస్తాం వస్తాంపా. హాయ్. గువ్వకి దీంట్లో కనపడుతుంది, కడక కనపడుతున్నది అడగా. సో పాయ హెబ్రీ కోసం అయితే నిజం చెప్పాలంటే నా కోసం హెబ్రీ కోసం భారతి మా ఇన్నోళ్ళు అంగిట్లా ఇడ్లీలు తెచ్చింది. భారతి ఎంతసేపు అని ఉంటుంది కానీ మా ముందులే మాకలు అయితే ఇంక బండి సైడ్ రూట్ తీసుకొని ఇంక కొంచెం అరవడం, బాధపడడం, నీరసంగా అయిపోవడం చేస్తాం కదా డాడీ. హెబ్రీ అయితే ఏడుస్తుంది.
ఇంద్రాది
దిగులే కడక దిగు. నువ్వు తినకూడదంట, వద్దు వద్దు, చిన్న పాప తినకూడదు. ఇది
ఎక్కడ పోతారు? ఏమి
గంటి తెచ్చుకుంటుందేమో.
మొక్కు పెట్లు పెట్టేది పాపం కూడా. ఏమి లేదా? ఏది ఇదే నాయనకి ఇది నీకు చేత తిను
సాంబార్ మాత్రం నేను చాలా లైక్ చేస్తాను మా ఇంట్లో ఇట్లా చట్నీ సాంబార్.
పెట్టిస్తున్నా వేయాలా? నీకే వేస్తున్నా, నీకే వేస్తానమ్మా ఫస్ట్.
డాడీ బిడ్డ డాడీ తగిలినా ద ద ఏమి లేదు.
పడుకున్నా సాంబారా చట్నీ?
సాంబార్ సాంబార్ ఆల్వేస్ సాంబార్ కాదు మరి గంట కాదు.
సాంబారే. గట్టి చేస్తా
చాలా
తిను. ఇద్దామా తేరా కనిపిస్తాను. తిని నువ్వు తిను.
నువ్వు చట్నీతో తింటావా? సాంబార్తో తినాలంటే రా, ఇంక ఇట్లనే తిందాం.
లేదా తిను నువ్వు
సో అన్నయ్య ఇట్లా ఇడ్లీలో సాంబార్ తిందాం రండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మా ఇంట్లో ఇట్లా సాంబార్ భలే ఉంటుంది, నాకు బాగా ఇష్టం. ఫిబ్రవరి కోసం తీసుకొచ్చినప్పుడు తింటానట, అప్పటి నుంచి నేను కూడా తింటున్నాను.
తిను.
అదిరిపోయింటుంది సాంబార్ మా ఇంట్లో ఇంట్లో.
మీ అన్నయ్య చేసేది.
మా ఆయన వంటలు బాగా చేస్తాను నిజంగంటే. అప్పుడు మా అమ్మలు మా మా ఇంటి అన్ని విడిచిపోయింటారు కదా, వలస పోతుంటారు కదా మా ఇద్దరిని విడిచిపెట్టి బడి వాళ్ళని. మా ఆయన చేస్తుండే వంటలు అప్పటి వరకు ఏంటికి మొన్న మొన్న పెళ్ళిళ్ళు అయ్యే ముందర మాకు మా ఆయన పెళ్ళి అయ్యే ముందర బెంగళూరులో పని చేస్తుంటాం అనమాట హాస్పిటల్లో. అప్పుడు కానీ మా ఆయన చేస్తుండే, రూమ్లో ఉంటాం అనమాట. నాను మా ఆయన ఉంటుంది, మా ఆయన చేస్తుండే అప్పుడు కానీ వంట. బాగా అదిరిపోయింది నిజమంటే సాంబార్ చెప్పాలి.
తిను తిను,
నువ్వేం చట్నీతో తింటావా ఎట్లా చెప్పాలి?
చట్నీతో తింటాను.
చేతితో తిండికి రాదు కదా బేబీ సాంబార్ తింటావా?
అవులే తిను నువ్వు. మీరు తినండి, మీరు తిన్నాక తింటాను. నా కానీ మా ఐరా పాప అయితే అసలు గంటలైతే తినదు చూడండి. చేత తినంటే తిన్నాను. ఫస్ట్ ఎసురు పెడతాను, ఎసురు ఆగిన తర్వాత బువ్వ కలుపుతాను. ఏం లేదబ్బా, ఇప్పుడైతే మాత్రానికి రాత్రి బువ్వ చేసేనే మేము ఎవరు తినలేమన్నమాట. ఇంకా ఈ బువ్వ అయితే మాత్రానికి ఆగడం కాకుండా అయితే బువ్వతోనైతే సొండిగులు అయితే వేస్తాను. మీకు అర్థమయ్యేలాగానైతే వడియాలు అనకషన్ అని అంటారు కదా కొంతమంది, మేమైతే సొండిగులు అని అంటాము. ఇట్లా మిగిలిపోయిన బువ్వతో కూడా సొండిగులు అనేది చేసుకోవచ్చు అనమాట. అది ఎట్లా చేయాలో ఈరోజు అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఎసురైతే పెడదామండి ఈ డేగిస్లోన. ఇంత పెద్దది ఎందుకు తీసుకున్నానంటే కలిపేకి బాగా ఇట్లా రాముతాం అనమాట. పప్పు గుత్తి తీసుకొని బాగా వెడల్పుంటే బాగా వస్తుందని పెద్ద డేగిస్ అయితే తీసుకున్నాను. ఎసురు పెడతాను ఉండు. గదే డేగిసుకొచ్చింటి
యాల పండ పెడితే
నాన్న డేగిసుకొచ్చింటి, లేకుంటే నాన్న తెలుసు. ఈ ఎసురు ఆగే తలకలు అయితే బువ్వని కలుపుకుందామండి ఈ డేగిస్లోకి వేసుకొని.
సో వడియాలు చేస్తుంది ఫ్రెండ్స్.
ఇట్లా మా అమ్మ చేస్తుండే, భూమి భూమి ఎక్కువ మిగిలి మిగిలిన అనుకో, తిన్నాక కూడా ఇంకా కొంచెం ఎక్కువ మిగిలితే ఇంక ఇట్లా చేస్తుండే. లేదంటావా ఉప్పేసి ఆరబెడుతుండే భూమిని.
అది ఇంకా సింపుల్.
ఉప్పేసి ఆరబెట్టేది చాలా సింపుల్. బురుగుల కంటే రుచి ఉంటాయి. ఐరకైతే బాగా ఇష్టంగా తింటుంది అట్లనే. ఈ చేస్తాను వినోద్ ఒకసారి. ఇప్పుడు నూనె కవర్ కావాలి మేలు,
మరి మొన్న తెచ్చింది అటువే
నూనె కవర్ చూడాలి వినా. ఇంకా నూనె దానికే రాదానికి డబ్బా తెప్పించుకుంటే కదా.
డబ్బు తెచ్చేవి సరేలే, అదే అటివే మొన్న తెచ్చినవి
ఫస్ట్ వే ఫస్ట్ ఉండాయి ఉండాయి
బుక్ ఉన్నాయంటావా ఉండవా?
ఉన్నాయి అంటున్నా.
ఇంక ఇప్పుడైతే ఎసురైతే కాగేదే. ఏం లేదబ్బా, అంతలో వచ్చి ఇప్పుడు పండగ దగ్గరకు వస్తుంది కదా, అంతలో ఇప్పుడు మనం బియ్యం నానబెట్టుకున్నల్లా బియ్యం దంచుకున్నల్లా అంటే దండికి లేట్ అవుతుంది, పెద్ద పని అవుతుంది అనమాట. ఇట్లా సింపుల్గా అయితే చేసుకుందామండి.
ఉడుకుబెట్టిన పువ్వునే మళ్ళీ ఉడకబెట్టాలా?
ఉడకబెట్టాల
ఇవి ఎప్పుడన్నా చేసింటావా మన ఇంట్లో? మీ అమ్మ చేస్తే ఎత్తుకొస్తుంటివే.
మన ఇంట్లో చేసి మన ఇంట్లోనైతే అప్పుడు చేసినాను ఊరికే
ఓమ్మా
చెయ్యాలి. ఇంకా మనం మనకు కూడా ఒక కుటుంబం అయ్యేదా, ఇంకా ఒకరి మీద ఆధారపడి ఉండకూడదు కదా. మా అమ్మ ఎన్ని రోజులు చేస్తుంది నాకు. దీన్నే మెత్తగా ఉడకబెట్టాలి ఇంకా ఈ భూని.
ఎసరన్నా కాగేదేనా అసలు?
కాగేదే, కాగిందానికే వేసింది అది.
ఓమ్మా ఏమ్మా
ఇట్లా భూ వేసిన తర్వాత అయితే జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర ఉప్పు వేస్తున్నాను చూడండి. జీలకర్ర లూజ్ కట్టేసుకొసుకునే బాగా అయ్యా, ఉడకట్లేదు బాగా. ఇప్పుడు వస్తువే
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి ఉడికినా లేదమ్మా?
ఉడుకుతున్నది, ఇంకా దగ్గర కావద్దా? ఇంకా ఉడుకుతుంది బాగా. ఉడికినాక దగ్గరికి అయితే రమ్మాల బాగా పప్పు గుత్తి తీసుకొని రామితే ఏడని కొంచెం గడ్డలు బువ్వ ఉంటుంది కదా, మెత్తగా అవుతుంది. అప్పుడు అలా కాగ వస్తుంది అనమాట సొంటిగిలేసేకి.
కాదు, దిండికి చేయాల్సింటే ఒకేసారి ఏం పండుకుంటుండే.
మరి బువ్వ ఉండిందంతా చేసాను, సర్దుబూత చేసాను కదా.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో మా టూరకు ఫోన్ చేసిన కదా బయట.
చేసేది మాట్లాడదామా? మాట్లాడతాను నన్ను
నన్ను మాట్లాడలేను చాలా రోజులే ఫ్రెండ్స్. మా టూరక్క మా ఇన్న ఫోన్ చేసింది అనమాట. సో నాన్నగారు మాట్లాడతాను తేపో.
నన్ను నన్ను మాట్లాడొస్తాను తెవాలా ఉంది చూసుకుంటుండు.
ఓకే, చాలా రోజుల మా టూరక్తో మాట్లాడి నేనైతే పాపం. వాళ్ళు కూడా వలస వేరు ఫ్రెండ్స్. అదే పత్తి సుగ్గికే మా ఎక్కువలు కూడా వలస వేరు ఫ్రెండ్స్. అక్కడి నుంచే ఇప్పుడు ఫోన్ చేశారనమాట. చాలా రోజులు నేనైతే మాట్లాడలేదు. నన్ను లేనప్పుడు నన్ను జొమాటో అయినప్పుడు ఫోన్ చేస్తుంది అనమాట. భారతి మాట్లాడుతుంది కానీ నేనున్నప్పుడు అసలు చేసలేదు, ఇవాళ చేసేదే.
బాగున్నామమ్మ, మీరు బాగున్నారా?
బాగుండవమ్మా.
కాదు, నన్ను ఫో
ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుందా పాప?
యాలేసినమ్మ నాన్న ఫోన్ చేస్తే నిన్న ఇన్కమింగ్ సేవలో ఆగిపోయావా అని చెప్పా. బాబాయ్ సెల్కి వన్ జీరో ఎయిట్ చేసింటి.
ఆ నానికి మీకు చేసి చూసి స్విచ్ ఆఫ్ ఇద్దరు నంబర్లు చూసి అది one zero eight one zero eight దాంట్లో బ్యాలెన్స్ అయిపోయేదా చెప్పానింటదిలే.
సరేలే అని నాకు ఈ నెంబర్ తెలుగు చిన్నమ్మ. బాగున్నావా చిన్నమ్మ? బాగున్నాడు బాబాయ్?
బాండవమ్మ బాండవ, మీరు బాగా నాని బిడ్లు.
నా బిడ్డలు బాగారే, మా అమ్మ బాగుండము. పని వేయరునే
ఫోటో పెడితే చూ ఫోటో చూసి మా అమ్మ బాగా ఆవిడ.
నా నీకోసమనే దింపింది మరి, మీ అక్క చూస్తుందంట అని.
ఆ నాను వీడియోలో నాకు అదే కనపడదు, ఇంక అందరు కానొస్తారా పిల్లోడు కనపడదని ఆ అడిగితే.
అడిగేవే నాన్న అట్లనే ఫోటో దింపి పంపిస్తే.
ఆ బాగా నిన్నగాడు.
మీ తమ్మునికి ఇస్తా చిన్నమ్మ, మాట్లాడు.
ఎవరికి?
మీ తమ్ముడు, చిన్న తమ్ముడు
ఈ అమ్మ చిన్న తమ్ముడు ఒకనాడని ఫోన్ చేయడు. ఈ
ఇస్తా చిన్నమ్మ.
బాగున్నావా టోరీ?
ఆ ఇన్నదా బాండవా?
బాగున్నాను బాగున్నాను టోరీ. ఎట్లెట్లా సంసారం మేడం?
ఎట్లెట్లప్పా చలికి గాలికి వానికి ఉండవప్పా, అట్లే ఉండదు.
మా అంగని ఉంటుంది కదమ్మా. నెక్స్ట్ ఇయర్ మనం అందరం కలిసిపోదాంలేండి.
వద్దులేరా పిల్లలు పట్టుకుని నా బాధ ఏం వద్దు, ఊరికి మట్టంగా నిలకాడ ఉండండి.
మ్మ్, బాగున్నాడా మామ?
ఆ బాగుండం, మీరు బాగున్నందరూ.
బాగున్నాము. ఎన్ని కేజీలు తీస్తారు టోరీ పత్తి? కేజీల పత్తి కదా?
కేజీలు పత్తే కింటుకు ఇరవై ముప్పై నలభై తూకాలు రావినదా ఆరిపోయేదే.
మామ ఎంత తీస్తాడు? ఆడిపోయింట
ఆవ్.
తూకాలే రావి ఇంకా ఏమంటే
రెండు రె- రెండో పత్తే?
రెండు పత్తి కాదు, ఇంకా ఫస్ట్ పత్తే.
మరి ఫస్ట్ పత్తి కానీ తూకం రావట్లేదా?
ఇంక అంతా ఆరిపోయినాక పెడతారు వాళ్ళు.
మ్మ్.
యాడంతా ఒకటేసారి మనలాక ఎప్పుడు పగిలింది అప్పుడు ఇడిపిస్తాయి కదా.
ఆవ్. టో- టోరీ
కాదు మాట్లాడు.
టోరీ
చెప్పినదా?
కాదు టోరీ, మామ ఎన్ని కేజీలు తీస్తారు టోరీ?
ఎన్ని కేజీలు తీస్తాడు ఇంకా అట్లే మామ నిదానమే, ఇంక దాన్నే తీసేది కదా.
ఎంత చేశారు ఇప్పటికి? బ
వేసింటే మాకు పదివేలు అంతే.
ఎన్ని రోజులు అయిపోయి?
పదహైదు రోజులు అయింటది, రేపు ఆదివారం పదహైదు దినాలే.
మ్మ్.
పదహైదు దినాలు ఆయా. అయ్యో రెండు క్వింటాలు కొడితే ఇద్దరు మనుషులు కలబడి అట్టయితే మనకు బాగా దినం రెండు వేలు పని.
మ్మ్.
తిన్నాకనా ఏమన్నా తెచ్చుకుంటామని.
కాదు టోరీ,
ఆ
ఒకసారి హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నాను. టోరక్కాటివే టోరక్కాటివే అంటారు.
తోరక్క పత్తి సుగ్గు వేదని చెప్పినదా అందరికి మనోళ్ళకి.
నువ్వే నువ్వే చెప్తున్నావు ఆల్రెడీ, వినపడొస్తున్నది నా.
ఆ, హాయ్ ఫ్రెండ్స్ అందరికి బాగుంటారా? మేము సుగ్గుకొచ్చాము. మరి పండగ ఊరికి వస్తే అప్పుడు వీడియోలో కానొస్తానులే.
ఆ, బాగుంది టోరీ.
బాగుంటాంలే. తింటారా అన్నము?
ఇప్పుడే తింటిమే అన్నోళ్ళంగిట్లా ఇడ్లీలు ఉంటే.
అవునులే.
కాదు టోరీ, వచ్చినాక ఏమన్నా పదివేలు అప్పిస్తారా?
దోశలు ఇడ్లీ. ఆ వచ్చినాక పదివేలు అప్ప
ఆ.
చూద్దాంలేనారు వచ్చినాక. ఆ
ఇది వీడియో తీస్తానని అట్లా చెప్తావా?
ఏమి వీడియో తీసుకోకుండా ఉండిందన్నమాటరా.
మరి చెప్పు, వచ్చినాక తీసుకుందులే అని. ఇప్పుడు నీకు తెలుసు కదా.
మరి అదే ఎంత చేసుకొస్తామో అప్పుడే తెలుస్తుంది కదా. వచ్చినాక మామని అడిగి తాసి తీసుకుందులే. ఆ
సరే సరే సరేలే అమ్మా.
ఇస్తాంలే అయినారా, తమ్ముళ్ళకి తీసుకుంటే ఎవరికి ఇస్తాము? ఆ
ఏమోలే వచ్చినాక మాట్లాడదాంలే, లేకుంటే యా వద్దురా టోరీ, మరి ఇదే చింత పెట్టుకుని నన్ను నువ్వు ఊరికి పోతే వాడు డబ్బులు అడుగుతాడని.
ఆ? ఏంటికి చింత పెట్టుకుంటాను? ఏమి మామూలే.
ఆ.
నాకు ఇబ్బందులో ఉన్నప్పుడు నా నేను మిమ్మల్ని అడగచ్చు, మీరు నన్ను అడగచ్చు. అడిగితే తప్పేముండదు. ఏం చేస్తావు ఐరక్క మాట్లాడదా?
సరే.
ఇరక్కట ఆడున్నది బయటదే
ఆ, సరేలే, బాగున్నాండి అమ్మా. వీడియోలు తీస్తారా లే పాప? మా పద్దులు పోతాము అందరికి వస్తాము.
కదా. యాలేసినమ్మ తీస్తున్నాము చూడండి. మొత్తానికి అయితే అయిపోయింది. బాగా దగ్గరికి అయితే ఉడికేది చూడండి. మనం ఎంత గంటిదా కలిపినా కూడా భూ అనేది మెత్తగా కాదు కాబట్టి పప్పు గుత్తికి పండి పెట్టాలి ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడైతే కిందికి పోయి పప్పు గుత్తితో రాముతాను రండి, తీసుకుందాం.
ఉమ్.
ఇట్లా
కాదు, దాని మీద సామెత ఉన్నది, ఐడియా ఉన్నది పప్పు గంట మీద?
దాంతో రా. ఏమి ఏ ఏం చెప్పు.
పప్పు గిత్తి అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది,
అడిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలు ఆడింది పప్పు గుత్తి.
దాని పేరు ఏం చెప్పు అంటుంటిమి.
రా
పప్పు గిత్తి అంటుంటిమి అందరు. గట్టిగా పట్టుకో, జాగ్రత్త అంటే కానీ ఇంకా అంతే. మూత కూడా భయంకరంగా కాలుతుంది.
ఇవి
రా నేను రాము.
వద్దులే, అన్నీ
ఎవ్రీ
నువ్వు ఓ పని చేయి, పట్టుకో.
అట్లా రా, నీ గ్రిప్ తిప్పేకి అట్లా వస్తుంది. నువ్వే పట్టుకో, బాగా చెప్తాను. చిట్లని చిట్లే దించే బెల్లం కానీ ఇస్తాను, తిరిగిపోతుంది అది.
లేదు జాగ్రత్త,
బట్ట పెద్ద తీసుకున్నారు ఫస్ట్ నువ్వు.
లేదు
చేతులు చూడు కరెక్టేనా?
లే కరెక్టే రామంగా. ఎన్నో ఎన్నో అనుభవం ఉంది రాముతున్నావు తెలుసా.
చిన్నప్పటి నుంచి చూసిందే ఇది పప్పు రంగుచ్చి మా అమ్మ.
మరి అంటే నేను పప్పు పెడతాను కదా, అప్పుడు విజిల్ తీసి పప్పు రావచ్చు కదా, నాకు సామాన్లు కడిగేస్తాను.
ఇంకా ఇంకేమన్నా చేస్తానులే,
నువ్వే కదా చేస్తానన్నాడు, చేయి మరి.
ఎప్పుడైనా నేను చేస్తాను.
నీకు ఇబ్బంది అయిన పనులు చెప్పు బుజ్జి, నేను చేస్తాను అనలేవా?
పగలు పగలు వస్తుంది. ఇప్పుడే రామ్ రామాలన్నమాట ఇట్లా బువ్వ, లేదంటే గట్టిగా అవుతుంది, మెదగదనమాట. అందుకోసమే ఇట్లా కాలేటప్పుడే బాగా మెత్తగా రాముకున్నా. ఏమి రా పట్టుకున్నాను రాముతానులే, కొద్దిసేపు కొద్దిసేపు రాముదాంలే.
విన్నారా? కాదు, మెత్తగైనట్టుగా వస్తుంటే
అంటే బువ్వ ఎన్ని నీళ్ళు వేసింది చూడు గిడ
దీంట్లో బెల్లము చక్కెర వేసి ఇదే తినేటట్టు తెలుసా?
బెల్లం బువ్వ
బెల్లము ఇట్లా ఇది బెల్లము అవుతుందా?
మరి దీంట్లో ఉప్పు వేసానప్ప, ఉప్పు వేసి పెట్టాను. కసు కొడతాను గిడ గిడ ఆడేస్తాను గిడ
కసు యాడ యాడారేస్తావు మరి? ఆడే కసు కొట్టు ఇక్కడిదే అది
అంత కొడతాను, ఇంకా కొడతాను కొడతాను.
ఇష్టం. ఏమే వచ్చుంటారు నా కొడక.
రా
పాప ఒక్కతే ఎక్కువ వస్తున్నదా?
పోయి ఎత్తుకురా పో.
కొడక నా కొడక.
రండి.
నా కొడుకు ఏం చేస్తారు అడుగా?
కాదు, ఉసుకు ఉసుకు చేయొద్దు, ఉసుకు చేయొద్దు.
ఇప్పుడు పండుకునే కనుకొని వచ్చా.
ఇంట్లో వేద్దాం సొండిగులు పండుకునే కాదు ఉండు.
తిప్పేయి ఇట్లా కడక.
గా కొంచెం గట్టిగా ఇది చూడండి గా బువ్వ. వినోద్ ఈరోజు ఏమో ఏమో చేయాలనుకున్నా, కాకపోతే నేనే ఈ ఐడియా ఇచ్చింది. చీయ కాదు ఇది,
నీకు ప్రతిసారి చీబువే కొడక చేతంలే, ఇప్పుడు చీబువే చేతాం. వేసిన తర్వాత
సుట్లు పోసేయాల.
బక్క పెట్టువా?
ఇంకోటి బొక్క సన్నగా పెట్టుకున్నా, పెద్ద పెట్టుకుంటే ఇంకా కవర్లు లేవు. వచ్చలే ఇంకా
అంతంత పెద్దగా ఎవరన్నా వేసేది?
లేదురా, ఇది ఫస్ట్ కదా, తిప్పద్దు చెయ్యి.
తిప్పు, గరగర తిప్పు, అంత నిదానంగా టక్ టక్ తిరగల్లా.
నువ్వు ఏతరా తెలుస్తుంది.
తిప్పు, చెయ్యి ఎంత చక్కగా తిరిగితే అంత మంచిది. అది అది తిరిగిని తిరిగిని.
అయ్యి ఎస్ వినోద్.
తిరగల్లా, చెయ్యి తిరగల్లా.
ఏమి
ఓ శని భారతి ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేయడం. నాలుగు బాగా వస్తున్నాయి, ఒకటి ఫ్లాప్ అవుతున్నది. వద్దు ఓమా, అవును పని లేని పని పెట్టుకునేవు నువ్వు, షాబాషు. హై ఏయ్ పచ్చని పా. నానా ఇక్కడ చూడే
వచ్చా కదా,
వచ్చిలా తిప్పు.
వచ్చా.
అట్లా చెయ్యి తిరుక్కుంటూ పోతేనే కుదిరేది అట్లా. మా అమ్మ మంచం మీద ఆరేస్తుండే, మంచం మీద బట్టేసి
ఇంతే కదా ఇంకా
అంతే అంతే కదా. నేను కాడే బాయ్ అది.
ఎడలు మెదిలేని ఉంటాయి కదా.
మెదిలేని అంటే ఇప్పుడు నేను సరిగా రామలేనంటావా? తిప్పు, టక్ టక్ తిప్పు, ముగ్గేసినట్టే వేయద్దు. అంట్లా అట్లా ఏమో ముగ్గేసినట్టే వేస్తుంది అట్లా దిద్దేలమా అక్షరాల మీద.
రా కాదు వినా, చెప్పేది ఎంతసేపు కాదు. నరం లేని నాలుగు ఎన్నో మాట్లాడతారు, పని చేసే వాళ్ళకి తెలియదు.
ఏం లేని నాలుగా.
నరం లేని
అవు అవు నానేత్రా
వద్దులేపోయి, నానే ఫస్ట్ టైం ఇక్కడ
నేను ఫస్ట్ టైమే
వద్దు మరి. ఇద్దరు ఫస్ట్ టైమే ఉన్న అయితే ఇంక అనుభవం లేని వాళ్ళు ఇంకా అంత పోగొడతాం. ఉన్న దాంట్లోనే అదో నానే చేస్తున్నాను ఊకుండు. వచ్చా కదా ఇంకా ఇంతేలే ఇంకా హోటల్లో కంటే బాగా చేశాను కదా.
వచ్చేవలే. దీ బాబా తన వేస్తుంది,
వద్దులే నానే చేస్తాను.
నన్ను వేస్తుందిలే.
ఏ నాన్న చేస్తాను నువ్వు.
ఇప్పుడు కాదు వినా, నన్ను మా అమ్మ ఇంటికాడ నుండి తెచ్చుకుంటాను ఏమైనా కానీ. పాపలు కూడా అట్టే ఇంకా మన ఇంట్లో మన ఇంట్లో నుండి వాళ్ళ ఇంటికి కనబోతారు.
అవు మరి
అందుకోసమనే నానే చేస్తాను, నానే నేర్చుకుంటాను.
నువ్వు నేర్చుకుందావు, నన్ను ఒక రెండు అన్నీ వేస్తాను.
వద్దులే
నా చెయ్యి బాగాలేదేమో కదా, క్యామ్ అనుకుంటాను. ఓ నా ఏలే వంగుదు
బాగా చేస్తున్నానులే, బాగా వచ్చావు కదా.
ఇది దీన్ని తట్టుకునే తిట్టి అది రావు.
అంత ఇంత వెడల్పేస్తే ఆడబడుతుంది పిండి. నన్ను అంత దగ్గర దగ్గరికి వేసానాడా? యా తే నానేస్తాను కానీ తే ఏ నీకు బట్ట కావద్దా?
ఏ గడిలే
ఏ పా ఎట్టేస్తాం చూడే ఆడే.
చూడు, నేను వేసిన వరుస ఎంత బాగా వచ్చావు చూడు.
బాగా దాంట్లో నింపు మరి నన్ను ఇంకో ఇంకో వారం నింపాను.
ఏమ్మా ఎప్పుడు ఎంత చెప్పినా కూడా మనలేక పోతున్నది ఉందో.
వేయాలి
డాడీ మంచిగా చెప్పాను లేవు సార్, తన్నలు పడతాయి.
అట్లా.